శ్రీకృష్ణుని జననం. ఆయన జీవితం అంతా ఒక అద్భుతం, ఆశ్చర్యం, అమోఘం, ఆహ్లాదం, అనిర్వచనీయం. అనగనగా కంసుడనే రాజు తన చెల్లెలు దేవకి మరియు వసుదేవులకు వివాహం జరిపించి రథముపై వచ్చుచుండగా ఒక అశరీరవాణి, ఓ కంస, దేవకి అష్టమి సంతానం వల్ల నీకు మరణం తథ్యం అని ఆకాశవాణిగా వినిపించెను. అది విన్న కంసుడు దేవకీ వసుదేవులను కారాగారంలో బంధించి వారికి పుట్టిన సంతానాన్ని వధించుచుండెను. అలా ఉండగా ఒక అష్టమి నాడు అర్ధరాత్రి సమయంలో దేవకి అష్టమ సంతానానికి జన్మనిచ్చెను.
లాలి అని పాడరమ్మా, ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలాకారుడమ్మా, ఈ బిడ్డ లీలావతారుడమ్మా.
అలా ఆ బిడ్డను దేవకి వసుదేవులు తన్మయత్వంలో చూచుచుండగా వసుదేవుని సంకెళ్ళు తెగిపోయాయి. కారాగారం తలుపులు తెరుచుకున్నాయి. భటులు నిద్రలోకి జారుకున్నారు. వసుదేవుడు ఆ బాలుని ఒక బుట్టలో పెట్టుకొని గోకులంలో ఉన్న తన స్నేహితుడు నందుడి ఇంటికి బయలుదేరిండు. అప్పుడు దారిలో యమునా నది ఉప్పొంగుతుంది. వసుదేవుడు యమునను చూసి ఇది ఎలా దాటాలా అని చూస్తుంటే యమున రెండుగా చీలి ఆ బాలునికి దారి ఇచ్చింది. వసుదేవుడు యశోద వద్ద ఆ బాలుని ఉంచి యశోద జన్మనిచ్చిన ఆడబిడ్డను తీసుకొని వెళ్ళెను. కంసుడు ఆడబిడ్డ పుట్టిందన్నా చంపబోడని వసుదేవుని ఆలోచన. ఇది అంతా యశోదకు ఏమీ తెలియదు. మగపిల్లకు జన్మనిచ్చా అని భావిస్తుంది.
ముద్దుగారే యశోదా ముంగిటి ముత్యము వీడు, తిత్తరాని మహిమల దేవకీ సూతుడు. ముద్దుగారే యశోదా ముంగిటి ముత్యము వీడు, తిత్తరాని మహిమల దేవకీ సూతుడు, ముద్దుగారే యశోదా.
అలా యశోద వద్ద ఆ బాలుడు కృష్ణయ్య అల్లారు ముద్దుగా పెరుగుతుండెను. కంసునికి దేవకి అష్టమ సంతానం బ్రతికే ఉన్నాడని తెలిసి ఆ సమయంలో జన్మనిచ్చిన పిల్లలందరినీ చంపమని పూతన అనే రాక్షసిని పంపించెను. పూతన పాలు విషపూరితం. ఎవరికి ఆ పాలు తాగినచో ఆ శిశువు మరణించును. పూతన మాయావేషంలో వెళ్ళి నందుని ఇంట కృష్ణుని ఎత్తుకుని వచ్చి పాలు ఇవ్వగా పూతన శక్తిని అంతా చనులలో నుంచి తీసివేసి పూతనను హతమార్చెను. ఏమీ తెలియని బాలునిలా రాక్షసిపై ఆడుకుంటూ కనిపించెను. యశోద కృష్ణయ్యను చూసి ఆశ్చర్యపోయెను.
మాయదారి కృష్ణయ్య ఎంతటి వాడు ఓరయో,
అలా కృష్ణయ్య బలరాముడితోటి స్నేహితులతోటి కలిసి ఆడుకుంటూ ఆనందంగా పెరుగుచుండెను. కృష్ణయ్య స్నేహితులతో కలిసి రేపల్లెలోని గోపికల ఇండ్లలో వెన్న దొంగిలించి ఆరగించి ఆనందించేవాడు. కృష్ణయ్యకు వెన్న అన్న ఎంతో ప్రీతి. గోపబాలికలు యశోద వద్దకు వచ్చి కృష్ణయ్య గురించి చెప్పగా యశోద, నా బిడ్డ నా దగ్గరే ఉన్నాడు, నేను నమ్మను, అలా చేస్తే పట్టుకుని చూపించండి మరి అని చెప్పింది. గోపికలు కృష్ణయ్య నుంచి వెన్న కాపాడుకోవడం ఎలాగో తెలియక ఉట్టి కట్టి ఉట్టిలో కుండపైన కుండ, కుండపైన కుండ ఉంచి పై కుండలో వెన్నను దాచారు. మరి మన కృష్ణయ్య ఏమన్నా తక్కువవాడా? స్నేహితుల భుజాలపైన నిల్చొని వెన్నను దొంగిలించెను. హతవిధి, ఈ కృష్ణయ్యని ఎలా అమ్మా పట్టుకోవడం అని గోపబాలికలు తలలు పట్టుకున్నారు. ఒక ఆలోచన చేశారు. ఉట్టిలో వెన్నను దాచి ఉట్టికి గంట కడదాం. కృష్ణయ్య వచ్చి ఉట్టి ముట్టుకోగానే గంట మ్రోగుతుంది. అప్పుడు మనము కృష్ణయ్యను పట్టుకోవచ్చు అనుకున్నారు. కృష్ణయ్య రానే వచ్చాడు. గంటలను చూశాడు. గంటలతో ఇలా అన్నాడు, నేను వెన్న తీసుకుంటాను, మీరు మ్రోగవద్దు అని. పరమాత్మ చెప్తే ఎవరు వినరు? గంటలు సరే అన్నాయి. కృష్ణయ్య వెన్న తీసుకొని స్నేహితులందరికీ పంచాడు. స్నేహితులు దాన్ని ఆరగించారు. చివరాఖరి ముద్దను తీసుకొని కృష్ణయ్య నోటి దగ్గర పెట్టుకున్నాడు. అలా పెట్టుకున్నాడో లేదో గంటలన్నీ గణగణా గణగణా మోగాయి. కృష్ణయ్య అటువైపు చూశాడు. గోపబాలికలు వచ్చి కృష్ణయ్యను పట్టుకొని, అమ్మ దొంగ దొరికిపోయావు అని కృష్ణయ్యను పట్టుకున్నారు. అప్పుడు కృష్ణయ్య క్రీగంట గంటలను చూశాడు. గంటలు, క్షమించు తండ్రి, పరమాత్ముడికి వెన్న నివేద్యం చేయగానే మ్రోగడం అలవాటైపోయింది అన్నట్టుగా చూశాయి. అప్పుడు యశోదకు తీసుకెళ్ళి అప్పజెప్పారు. అప్పుడు యశోద కృష్ణయ్యను రోట కట్టవేసింది. కృష్ణయ్య తన కట్లను విడిపించుకోవడానికి రోలుతో సహా బలరాముని వద్దకు బయలుదేరగా దారిలో రెండు మహావృక్షాల మధ్యలో చిక్కుకున్నాడు. గట్టిగా లాగగా వృక్షాలు నేలకొరిగాయి. వాటికి శాప విమోచనం జరిగింది. అది చూసి యశోద కృష్ణయ్యను ముద్దులాడి దిష్టి తీసి ముద్దు చేసెను.
చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొల త్రాడు పట్టుదట్టి. చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొల త్రాడు పట్టుదట్టి. సందె తాయెత్తులను సిరిమువ్వగచ్చెలు, సందె తాయెత్తులను సిరిమువ్వగచ్చెలు, చిన్ని కృష్ణ చేరి కొలుతూ, చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలుతూ.
అంటూ యశోదమ్మ కృష్ణయ్యకు వెన్న పెడుతుంది. కృష్ణయ్యకు వెన్న పెట్టడము అంటే మన మనస్సు స్వచ్ఛమైన పాలు, దానిలో భక్తి అనే పెరుగును వేస్తే అది గట్టిపడి పెరుగుగా మారుతుంది. పెరుగును చిలకగా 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 ముక్తి మార్గం వైపు వెన్నలా తేలుతుంది. ఆ వెన్నను కృష్ణయ్యకు సమర్పించడమే కృష్ణ భక్తి, కృష్ణుడిపై ఉన్న మన ప్రేమ. ఎందుకు వెన్న పెడతామో తెలిసిందా?